హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకి ఈ 2025 డిసెంబర్ 11వ తారీఖు మూడవ లక్ష్మీవారం, మార్గశిర లక్ష్మీవారం మూడవ వారం అండి. మూడవ వారం నాడు మార్గశిర మాసంలో శ్రీ మహాలక్ష్మికి ఈ ఒక్క దీపం అంటే ఉసిరిక దీపం అనేది కంపల్సరిగా మూడవ వారం అనేది వెలిగించుకోండి. వెలిగించుకొని 9 చామంతులతో పూజ ఎలా చేసుకోవాలి? శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైనది చామంతి పువ్వులకి ఇలా కుంకుమ బొట్లు అనేది చామంతి పువ్వుకి మధ్యలో పెట్టాలండి. ఇలా పెట్టి ఎవరైతే ఉసిరిక దీపాన్ని వెలిగిస్తారో ఆ ఇంట అమ్మవారి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం అనేది కంపల్సరిగా ఉంటుందన్నమాట. మనం ఎలా పూజ చేసుకోవాలి? మార్గశిర లక్ష్మీవారము తెల్లవారుజామున 5:30 కల్లా దీపారాధన అనేది చేసుకోండి. మార్గశిర లక్ష్మీవారం చాలా చాలా మంచిది. శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైన ఉసిరిక దీపం. ఉసిరి సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో మూడో వారం తప్పకుండా వెలిగించండి. రేపే మూడో లక్ష్మీవారం మనకి 11వ తారీఖు వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ చేసుకోండి. తెల్లవారుజామున 5:30 కల్లా దీపారాధన అనేది చేసుకోండి. చేసుకొని మనము 9 పువ్వులతో పూజ చేసిన తరువాత ఉసిరిక దీపాన్ని మనం వెలిగించాలండి. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైన దీపం ఉసిరిక దీపం. ఈ దీపాన్ని మనం మార్గశిర లక్ష్మీవారం మూడో వారం మనకి చాలా పరమ పవిత్రమైన రోజండి. ఆ రోజు ఉసిరిక దీపం దగ్గర ఎరుపు రంగు పుష్పాన్ని నుంచి కూడా మనం పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. ఉసిరిక దీపాన్ని వెలిగించుకొని 9 పువ్వులతో పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైన ఉసిరిక దీపాన్ని మార్గశిర లక్ష్మీ వారాల్లో మనము సాయం సంధ్య వేళ కానీ లేకపోతే ఉదయాన్నే 5:30 కల్లా మనం దీపారాధన అనేది చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఉసిరి సాక్షాత్తు విష్ణు స్వరూపం. అలాంటి విష్ణు స్వరూపమైనటువంటి ఉసిరిక దీపాన్ని మార్గశిర లక్ష్మీవారాల్లో మనం వెలిగించుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే శ్రీ మహాలక్ష్మికి ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో ఉసిరిక దీపాన్ని మనం వెలిగించుకోవాలి. మూడో వారం చాలా మంచిదండి. ఎంతో పవర్ఫుల్ అండి ఈ దీపం. దీపాన్ని మనము భక్తితో వెలిగించాలి. తరువాత అమ్మవారికి మనము 9 చామంతులతో ఇలా చేస్తే ఐశ్వర్యము, అష్టైశ్వర్యము, సిరి సంపదలు కలుగుతాయండి. మార్గశిర లక్ష్మీవారాల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఉసిరిక దీపాన్ని వెలిగించి 9 పువ్వులతో అమ్మవారి పాదాల చెంత ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః అంటూ అమ్మవారికి చూపించాలి. చూపించి అమ్మవారి పాదాల చెంత ఈ 9 చామంతుల్ని కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారి పాదాల చెంత ఉంచాలి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అంటూ అమ్మవారికి చూపిస్తూ మనము పువ్వులని అక్కడ పాదాల చెంత ఉంచాలి. ఓం శ్రీ మాత్రే నమః అని మనం కూడా ఒకసారి కళ్ళకద్దుకొని అమ్మవారికి 9 చామంతులతో ఇలా పూజ చేసుకుంటేనండి ఆ ఇంట లక్ష్మీ కటాక్షం ఉంటుందండి. అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటామన్నమాట. మనము ఈ మార్గశిర మాసంలో మూడవ లక్ష్మీవారం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః అంటూ అమ్మవారికి 9 చామంతులతో పూజ చేసిన తర్వాత అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని అమ్మకు చూపించాలి. అమ్మ, ఈ పాలని పరమాన్నాన్ని మీరు స్వీకరించి మమ్ము ఆశీర్వదించి సిరి సంపదలు అష్టైశ్వర్యాలు కలిగేలా దీవించమని వేడుకోవాలన్నమాట. రేపే మార్గశిర లక్ష్మీవారం అండి. మార్గశిర గురువారం మూడో వారం వచ్చింది. మనకి ఇంకొక వారం ఉందన్నమాట. ఈ మూడో వారం చాలా పరమ పవిత్రమైన రోజు కాబట్టి అమ్మవారిని ఎవరైతే ఉసిరిక దీపాన్ని వెలిగించుకొని భక్తితో పూజ చేస్తారో ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి గల్లుగల్లున నాట్యం చేస్తుంది అంటారండి. ఎందుకంటే ఉసిరి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. అలాంటి ఉసిరిక దీపాన్ని మార్గశిర గురువారం నాడు వెలిగించుకొని పొద్దున్నే 5:30 కల్లా 9 చామంతులతో పూజ చేస్తే 9 చామంతులు కూడా మంచివి, పెద్దవి తీసుకోవాలి. దానికి కుంకుమ బొట్లు అనేవి పెట్టి అమ్మవారి పాదాల చెంత ఉంచి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని పఠించి అమ్మవారికి పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టి పూజ చేస్తేనండి ఆ అమ్మ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. 9 చామంతులు అమ్మవారికి నవసంఖ్య 9, శ్రీ లలితాదేవికైనా శ్రీ మహాలక్ష్మికైనా ఆ సంఖ్య 9 అండి. 9 చామంతులతో పూజ, ఒక్క ఉసిరిక దీపాన్ని వెలిగించినా చాలండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా మనకి కలుగుతుందన్నమాట. మార్గశిర లక్ష్మీవారాలు తప్పకుండా వెలిగించవలసిన ఉసిరిక దీపం మూడో వారం, వీలు కుదరని వాళ్ళు నాలుగో వారం లాస్ట్ వారం కూడా వెలిగించుకోవచ్చు. 9 చామంతులతో పూజ చేస్తే మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ రేపు మార్గశిర గురువారం నాడు 9 చామంతులతో పూజ చేసి అమ్మవారికి ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని చదివి ఉసిరిక దీపాన్ని వెలిగిస్తే సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు అమ్మవారి అనుగ్రహం కలిగి ఇల్లు అష్టైశ్వర్యాలు, ఐశ్వర్యము, ధనధాన్యాలతో సుభిక్షంగా ఉంటుందన్నమాట. కూడా ఈ మార్గశిర లక్ష్మీవారం తప్పకుండా వెలిగించండి. వెలిగించినప్పుడు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుని, అమ్మవారిని, శ్రీ మహాలక్ష్మిని కూడా భక్తితో మనసారా వేడుకోండి. అంతా కూడా మంచి జరుగుతుందనమాట. అమ్మవారికి ఓం శ్రీ మాత్రే నమః లేకపోతే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అంటూ 9 పువ్వులకి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి పాదాల చెంత ఉంచి మనము మంత్రాన్ని చదువుతూ అమ్మవారి పాదాల చెంత 9 చామంతులతో పూజ చేయండి. రేపు మంచి రోజు మార్గశిర లక్ష్మీవారం అంటే గురువారం, లక్ష్మీవారం మూడో వారం చాలా చాలా మంచిదనమాట.
ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు ఉసిరిక దీపాన్ని, మనకి చలికాలంలో ఉసిరికాయలు వస్తాయి కాబట్టి పెద్ద సైజు ఒక ఉసిరిక దీపాన్ని తీసుకొని చక్కగా 5 గంధము కుంకుమ బొట్లు పెట్టి ఒక మట్టి ప్రమిదలో పెట్టి దాని మీద తమలపాకు పెట్టి తమలపాకు మీద ఈ దీపాన్ని పెట్టి ఒక ఎర్రని పువ్వు ఉంచాలండి. ఉంచి చక్కగా అమ్మవారికి దీపారాధన చేసుకొని 9 చామంతులతో పూజ చేస్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా మూడో లక్ష్మీవారం ఐశ్వర్యము, మీ ఇల్లు ధనధాన్యాలతో సుభిక్షంగా ఉండాలి అంటే తప్పకుండా వెలిగించవలసిన ఉసిరిక దీపం. ఇలా చేస్తేనండి చాలా చాలా మంచిదన్నమాట. మంచి రిజల్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన అనేది చేసుకుని ఆ అమ్మ కరుణా కటాక్షాలకి పొందండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. ధన్యవాదాలు.